Hi friends, welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన వీడియోలో గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి కొనుగోలు చేయాలనుకునే వారికి గుడ్ న్యూస్. బంగారం ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. గత రెండు రోజులుగా బంగారం ధరలు తగ్గుదల నమోదు చేస్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్, బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకెంతో సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఎవరైతే మా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆ పక్కనే వచ్చే ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది.
ఫ్రెండ్స్, ఇక ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకుందాం.
ఇక గోల్డ్ మరియు సిల్వర్ రేట్స్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడవచ్చు. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై వేల నూట యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వేల రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష పదకొండు వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.